వామ్మో, మలేషియా వస్తే ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్లో ఇది కూడా ఒకటి, KL tower అండి. దీని ఎత్తు 1381 అడుగులండి హైట్. దీని పైకి ఎక్కామంటే మనకి సిటీ మొత్తం కనపడిద్ది. ఇంకెందుకు వెళ్ళిపోదామా? లోపలికి వచ్చేసి అక్కడ టికెట్ తీసుకోవాలండి. సెక్యూరిటీ చెకింగ్ అన్ని కామన్ ఎక్కడికి వెళ్ళినా. వామ్మో చాలా ఇరుగ్గా ఉంది. అబ్బా అబ్బా, సిటీ మొత్తం కనపడుతుంది ఇక్కడ నుంచి. వామ్మో, మొత్తం అసలు మామూలుగా లేదుగా. గుర్తుంది కదండి, మలేషియా Kuala Lumpur KL tower వస్తే అసలు మిస్ అవ్వద్దు. ఇక్కడ ఉండే మలేషియా ట్విన్ టవర్స్ కూడా చూడొచ్చు. మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాలాంటి వాళ్ళు ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇంకా వివరంగా చూడాలనుకుంటే నా పేరు కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. బాయ్ బాయ్ అండి.